నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం మల్లారెడ్డి ఇవాళ తీవ్రమైనటువంటి చర్చనీయాంశంగా మారుతున్నాడు. మరోవైపు అధికారంలో ఉన్నప్పుడు తొడగొట్టాడు, విర్రవీగాడు, పెద్ద ఎత్తున మిడిసిపడి ఎగిసిపడి ఇవాళ కాళ్ళ బేరానికి వచ్చాడు ఖచ్చితంగా మాజీ మంత్రి మల్లారెడ్డి అని చెప్పాలి. ఎందుకంటే ఆయన అక్రమాలు పెద్ద ఎత్తున ఇవాళ తవ్వుతున్న కొద్దీ బయటకు వస్తున్నటువంటి సందర్భం. మరోవైపు ఆ గతంలో నుంచి కూడా ఆయన మీద అనేక ఆరోపణలు, చెరువు కబ్జాలైనా లేదంటే ఆయన కాలేజీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పెద్ద ఎత్తున ఆయన అక్రమ కట్టడాలు, ఆక్రమించుకొని కట్టినటువంటి కట్టడాలు, మరీ ముఖ్యంగా ఇవాళ అనేకం కూడా బయటకు వస్తున్నటువంటి సందర్భం. సో ఆయన గతం నుంచి కూడా చెప్పేది ఏంటి, పూలమ్మినా పాలమ్మినా కష్టపడ్డా, ఇప్పుడు నిజంగానే మల్లారెడ్డి అసలు ఏం కష్టపడితే ఇవాళ ఆయన ఇట్లున్నాడు అనేది తెలిసే ఒక సందర్భం వచ్చిందని చెప్పాలి. సహజంగానే రాజకీయాలు అన్నాక పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం విర్రవీగొద్దు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే తను తలదంతే తనను తలదన్నేవాడు ఇంకోటి వస్తాడు అనేది ఖచ్చితంగా మనం ముందు నుంచి అనుకుంటున్నటువంటి నానుడి. అయితే అధికారం కోల్పోయినప్పుడు మాత్రం బాధపడొద్దు ఖచ్చితంగా. ఎందుకంటే ఇవాళ తమిళనాడులో కరుణానిధి, జయలలిత ఇట్లా అనేక ఎపిసోడ్లు కూడా మనం అంతా కూడా చూసాం. కానీ రాజకీయాలు చేసినప్పుడు ఒకరినొకరు ఇబ్బంది కూడా పెట్టుకునేవారు, కోర్టుకు లాక్కునేవారు, జైలుకు ఈడ్చుకునేవారు. ఇట్లా వీరిద్దరి మరణం తర్వాత అక్కడ అలాంటి రాజకీయాలు దాదాపుగా కనుమరుగయ్యాయని చెప్పాలి. సో ఇక వీరిద్దరు కూడా బతికున్నంత కాలం పచ్చిగడ్డి వేస్తే వారిరువురి మధ్య భగ్గుమనేది. ఇలాంటి రాజకీయాలు మంచివి కావని వారికి చెబితే అస్సలు వినేవాళ్లే కాదు. అందుకే రాజకీయాల్లో ఉండేవారు పరిణితి, విఘ్నత ప్రదర్శించాలని కూడా కొందరు విశ్లేషకులు, కొంత పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ ఇవాళ భారత రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు తమిళనాడు తరహాలో రాజకీయాలే చోటు చేసుకున్నాయని చెప్పాలి. ధర్నా చౌక్ ఎత్తేయడం, ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేయించడం, మరోవైపు సొంత మీడియాలో అడ్డగోలుగా కథనాలు రాసి ప్రతిపక్ష పార్టీని మీద బురద జల్లటం, మరోవైపు ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద ఎత్తున ఒక పెద్ద చేంతంత లిస్ట్ అవుతుంది. సో ఇక అప్పటి పాలనలో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మల్లారెడ్డి రూట్ కూడా కొంత సపరేట్గానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆయన ఇందాక చెప్పినట్టుగా పాలమ్మినా పూలమ్మినా సంపాదించినా అని పదే పదే చెప్పే మల్లారెడ్డి తనకు ఎన్ని వేల కోట్ల ఆస్తి ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పడు, చెప్పలేడు కూడా. అలాంటి ఆయన అప్పట్లో ప్రతిపక్ష నాయకుడు రేవంత్ రెడ్డి మీద అగ్గి మీద గుగ్గిలమయ్యాడు, పెద్ద ఎత్తున తొడగొట్టాడు. మల్లారెడ్డి భూ అక్రమాలు వెలికి తీయడమే రేవంత్ రెడ్డి చేసినటువంటి పాపం అని చెప్తున్నారు. మరోవైపు దానిని దృష్టిలో పెట్టుకొని మల్కాజ్గిరి ఎంపీ స్థానానికి రాజీనామా నువ్వు సిద్ధమా, నేను సిద్ధమే అంటూ కూడా పెద్ద ఎత్తున తొడగొట్టాడు. మరోవైపు బహిరంగ సవాల్ కూడా విసిరాడు. అప్పట్లో తీవ్రమైనటువంటి రాజకీయాల్లో దుమారాన్ని రేపింది. సో ఇక రేవంత్ రెడ్డిని అత్యంత దారుణంగా అవమానించాడు. సీన్ కట్ చేస్తే తొడగొట్టినటువంటి మల్లారెడ్డి ప్రతిపక్ష స్థానంలోకి ఇవాళ వెళ్ళి కూర్చున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చీత్కరింపులు ఎదుర్కొన్నటువంటి రేవంత్ ముఖ్యమంత్రి అయ్యాడు ఇవాళ. సో ఇక అదేదో అప్పటి నుంచి కూడా మల్లారెడ్డికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందని చెప్పాలి. అప్పట్లో తన దోస్త్ అని చెప్పినప్పటికీ కూడా రేవంత్ మాత్రం ఎక్కడ కూడా ఒప్పుకునే పరిస్థితులు కనిపించట్లేదు. పల్లెత్తు మాట కూడా అనలేదు. అప్పట్లో తాను మోపినటువంటి అభియోగాల సంగతి చూడండి అంటూ కూడా అధికారులకు కొంత చెప్పినటువంటి నేపథ్యం ఉంది. ఇంకేముంది, అధికారులు యాక్షన్ స్టార్ట్ చేశారు. పెద్ద ఎత్తున సవాల్ విసిరినటువంటి మల్లారెడ్డి అక్రమ నిర్మాణాలపైన బుల్డోజర్లు తీసుకొని ఇవాళ కూలగొట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఇటీవల ఒక రోడ్డును నేలకూల్చారు. మరోవైపు అల్లుడు భవనాన్ని కూడా పడగొట్టారు. రికార్డుల ప్రకారం అది చెరువు పరిధిలో కూడా ఉందంటూ కూడా చెప్తున్నారు. అంటే ఇన్ని రోజులు అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి చెల్లుబాటు అయింది మల్లారెడ్డి హవా అని చెప్పాలి. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులే తెలంగాణలో కొంత స్ట్రిక్ట్గా అధికారులకు పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి స్వేచ్ఛ ఇచ్చాడు. ఇక రేవంత్ దాడులతో మల్లారెడ్డి ఒక్కసారిగా బిత్తరపోయాడు, భయపడ్డాడని చెప్పాలి. వెంటనే రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి, ఆయన ఇప్పటికే ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళాడు. మరోవైపు కర్ణాటక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి డీకే శివకుమార్తో ఇప్పటికే ఆయన రాయబారాలు కూడా మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. సో ఇక రేవంత్ నన్ను జర కలిసనియండి అయ్యా అంటూ కూడా చేతులెత్తి ఇవాళ మొక్కుతున్నటువంటి పరిస్థితి మల్లన్నది ఉన్నట్టుంది. సో ఇక నన్ను ఇబ్బంది పెట్టకుండా చూడాలి అంటూ కూడా ఇవాళ వేడుకుంటున్నాడు మల్లారెడ్డి. అవసరమైతే నేను నాలుడు కాంగ్రెస్ పార్టీలోకి వస్తామని రాయబారం కూడా చేస్తున్నటువంటి నేపథ్యం. మరి దానికి రేవంత్ ఎస్ అంటాడా, నో అంటాడు? ఎందుకంటే రేవంత్ తలుచుకుంటే మల్లారెడ్డిని ఒక్క తొక్కుడు తొక్కితే ఖచ్చితంగా ఆ పాలు పూలు అమ్మేలా కూడా వాస్తవానికి కూడా చేయగలని కూడా చెప్పాలి. కానీ ఆ దిశగా అడుగులు పడతాయా అని ఇవాళ పెద్ద ఎత్తున వ్యవస్థలు మేనేజ్ చేయగలిగినటువంటి మల్లారెడ్డి రేవంత్తో సంధి కుదుర్చుకోగలడా, లేదంటే ఏం జరగబోతుంది అనేది ప్రధానంగా చర్చ. ఎందుకంటే ఒకప్పుడు తొడగొట్టినటువంటి మల్లారెడ్డి ఇవాళ ప్రధానంగా ఎప్పుడైతే అక్రమాల మీద కొంత అక్రమాల పుట్ట రేవంత్ రెడ్డి తవ్వడం స్టార్ట్ చేశాడో ఇప్పుడు కాళ్ళ బేరానికి వచ్చాడు మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి. ఇవాళ రేవంత్ రెడ్డి ఈయన వీళ్ళ కాళ్ళ బేరానికి వస్తే మరి యాక్సెప్ట్ చేస్తాడా? మరి గతంలో రేవంత్ రెడ్డి మీద మల్లారెడ్డి చేసినటువంటి ఆరోపణలు రేవంత్ రెడ్డి ఎక్స్క్యూజ్ చేస్తాడా అనేది ప్రధానంగా ఉంది. అసలు గతంలో మల్లారెడ్డి ఏం మాట్లాడాడో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
వాడు పెద్ద పీకుడు కదా, వాడు పెద్ద తురుంకాను కదా, అబద్ధాలలో నంబర్ 1 కదా, బ్లాక్మెయిల్లో కూడా నంబర్ 1 కదా, అన్నిట్లల్లా బట్టబాజీ వ్యవహారంలో కూడా నంబర్ 1 కదా. నేను వానితో సవాల్ చేస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తున్నావు అంతటి, ఛాలెంజ్ చేస్తున్నావు అంతటి, ఛాలెంజ్ చేస్తున్నావు అంతటి. సాలే, అరే సాలే రారా గుట్లే, అరే సాలే రేవంత్, రేపు నేను రాజీనామా చేస్తా, నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు నీ పీసీసీకి రాజీనామా చేసి నీ ఎంపీకి కూడా రాజీనామా చేసి ఇద్దరం నిలబడ్డాం రా సాలే గాండు. రేపు రారా, ఛాలెంజ్ చేస్తున్నా, నిలబడదాం. నువ్వు ఓడిపోతే, నువ్వు గెలిస్తే నేను రాజకీయంలోకి వెళ్ళి తప్పుకుంటారా? రేయ్, నేను రాజకీయంలోకి వెళ్ళి తప్పుకుంటారా? కానీ నువ్వు గెలిచి చూపిరా, నువ్వు దమ్ముంటే. అందరికి చెప్తున్నావు కదా, 20 గంటలాగు, 15 గంటలాగు, 2 ఏళ్ళలాగు మనమే వస్తున్నాం. ఇప్పుడు ట్రైలర్ చూపిరా, నువ్వు గెలిచి పిల్లలకు ధైర్యం ఇరా, నీ కాంగ్రెస్ పార్టీకి ధైర్యం ఇరా. నేను మళ్ళా గెలుస్తున్నా. ఇప్పుడు ఛాలెంజ్ చేసిన మల్లన్నతోటి నేను ఎంపీగా మళ్ళా గెలుస్తా, మళ్ళా నిలబడతా అని మొగోడవైతే చెప్పురా, ధైర్యవంతుడవైతే చెప్పురా అని కూడా మీ అందరు ముంగట ఛాలెంజ్ చేస్తున్నా. వాడిని కూడా రాజీనామా చేయమని, నేను కూడా రాజీనామా చేస్తా. రెండింటికి బరోబర్ నిలబడదాం. ఎవడు గెలిస్తే వాడే హీరో, ఓడిపోయినోడు జీరో. ముక్కు 4 గంటల చక్కగా ఇంటికి వెళ్ళిపోతాం. ఇదంతా రాయిన ఛాలెంజ్ చేస్తున్నామండి సాలగాంతో.
సో ఇప్పుడు మల్లారెడ్డి మాట్లాడింది చూసాం. సో ఇప్పుడు కాళ్లబేరానికి వచ్చినటువంటి నేపథ్యం మనం చూస్తూనే ఉన్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో అందుకే అధికారం ఉన్నప్పుడు మిడిసి పడకూడదు అని ఖచ్చితంగా చెప్తుంటారు కాబట్టి మరి ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో మల్లారెడ్డి ఎటువంటి టర్మ్ తీసుకుంటాడు? మరి బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతారా, లేదంటే ఇక శరణ్యం అంటూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి చేరుతారా? మరి రేవంత్ రెడ్డి ఇవాళ మల్లారెడ్డిని యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ నుంచి అందరినీ తీసుకోండి కానీ ఒక మల్లారెడ్డిని తప్ప అంటూ కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదిక ద్వారా ఇవాళ చెప్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి నిజంగానే రేవంత్ రెడ్డి కార్యకర్తల మనోభావాలకి పక్కన పెట్టి మల్లారెడ్డిని తీసుకునే అవకాశం ఉంటుందా, లేదంటే కనుక అసలు రాయబారం ఎంత మేర అధిష్టానం వరకు కూడా వెళ్తుందా, లేకుంటే ఏం జరగబోతుంది మాత్రం కొంత సీరియస్గా పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా నడుస్తుంది చర్చ అయితే మాత్రం. For more videos please watch hashtag.